ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.
డేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ అంటే ఈ కంపెనీ స్టార్ట్ చేసిన డేట్ 20వ తేదీ జనవరి 2025. ఇన్ఫర్మేషన్ ఉంది. మొన్న జనవరిలో స్టార్ట్ అయింది. డైరెక్టర్ నలుగురు: ముళ్ళపూడి ప్రభాకర్ రావు, రవీంద్రబాబు మేక డైరెక్టరే, Veerraju Mavuri director, Vijay Kumar Reddy Mannamala managing director. ఈ నాలుగు పేర్లు మీకు ఎవరికైనా తెలుసా? ఎవరు వినలేదా? కొంచెం పరిశోధించండి. మేనేజింగ్ డైరెక్టర్ మన్నమాల విజయ్ కుమార్ రెడ్డి, మిగతా ముగ్గురు డైరెక్టర్లు. మీరు కూడా చూడండి. ఈ విషయం మీ ద్వారా ఆఫీసర్లు కూడా చెప్తున్నా. 4 నెలల క్రితం ఫ్లోట్ అయిన కంపెనీ ఎంత బిజినెస్ చేయాలా, ఎంత బిజినెస్ చేయొచ్చు? సడన్ గా ఇప్పుడు దాకా ఎక్స్పోర్ట్ చేసే కంపెనీలు అన్నీ ఆగిపోయినాయి. ఒక్క ఫినీ క్వార్ట్జ్ మాత్రం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది. అర్థం కావట్లేదా? తెలియటం లేదా? దొరకరా? ఈ రోజు కాబట్టి రేపు రారా? పట్టుబడరా? ఇదే కదా దౌర్జన్యంగా ఈరోజు లాక్కుంటే రేపు గవర్నమెంట్ మారినప్పుడు వీళ్ళే వచ్చి కంప్లైంట్ చేయరా?
ఒక్క కంపెనీ ఎలా ఎక్స్పోర్ట్ చేస్తుంది? ఆ ఎక్స్పోర్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తారు. అన్నీ ఒకే రోజు వదిలేండి, మరి ఎక్కువ అయిపోద్ది. కనుక్కోండి, ఈ నలుగురు డైరెక్టర్లు ఎవరు, మేనేజింగ్ డైరెక్టర్ ఎవరు కనుక్కోండి. ఇంకా ఇన్ఫర్మేషన్ దానిలోనే. వాళ్ళు ఇంకే కంపెనీల్లో పెట్టుబడులు ఉన్నాయి, ఉన్నాయా లేదా చాలా క్లియర్గా ఉంది. మైనింగ్ ఆఫీస్ అడ్రస్ తెలుసా నెల్లూరులో? మీడియా మిత్రులు అడగకుండా చెప్పండి, ఎక్కడ? నేను చెప్పనా మీకు? మీకంటే క్వారీలు పర్మిషన్ కావాలన్నా, లీజ్ కావాలన్నా, పర్మిట్లు కావాలన్నా 108 మార్స్ సన్షైన్ మెడోస్ తెలుసా? మైనింగ్ చేయాలంటే, పర్మిట్లు కావాలంటే, ఎక్కడికి పోవాలన్నా, ఏమైనా చేయాలన్నా మీరందరూ అనుకుంటున్నారు ఎక్కడ డీడీ ఎక్కడ కూర్చుంటే అక్కడ ఉంది కదా మా ఆఫీస్, ఇక్కడ కాదు అన్నట్టు. కాదు, పోండి, మార్స్ సన్షైన్ మెడోస్ కనపర్తిపాడే, కనపర్తిపాడులోనే 108 అపార్ట్మెంట్ నంబర్. చూడండి ఎవరున్నారో, ఎవరు ఆపరేట్ చేస్తున్నారు. విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఇక్కడి నుంచి ఆపరేట్ అవుతుంది. నంబర్ ప్లేట్ లేని బండ్లు ఎందుకు? ఎవరో ఒకరు ఫోటో తీస్తే ఎవరు ఇది? విజిలెన్స్ పని వాళ్ళే చేస్తున్నారు, బండ్లు ఆపుతున్నారు. కానీ వాళ్ళు ట్రావెల్ చేసిన బండికి మాత్రం నెంబర్ ప్లేట్ ఉండదు. ఎవరికి చెప్పాలి? ఎవరు చూడాలి దీన్ని? ఎవరు యాక్షన్ తీసుకోవాలి? ఎస్పీ గారికి, కలెక్టర్ గారి దృష్టికి తప్పకుండా తీసుకువెళ్తాం. All party delegation, YSR Congress party ఒకటే కాదు. ఎందుకంటే ఎవరి మీద అభియోగం మోపినా మాకు తెలియదు అంటున్నారు, ఖండించటం వల్ల అందరినీ ఇన్వైట్ చేస్తా. ఈ మధ్య వచ్చింది నెల్లూరు టౌన్లోనే, ఏ ఛానల్లో నాకు తెలియదు.
అక్రమంగా జరిగినప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యేలు, తెలుగుదేశం నాయకులే అడ్డుపడుతున్నారంట. మరీ మంచిది, వాళ్ళని కలుపుకొనే తీసుకొని పోతా, వాళ్ళని కూడా రమ్మంట. తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా అన్యాయం అని మీరు కూడా ఒప్పుకున్నప్పుడు మనం అందరం కలిసే పోదాం, రండి ముందుకు. రాష్ట్ర సంపద, ముఖ్యమంత్రి గారు చెప్తాను, సంపద సృష్టించాను, సంపద సృష్టించాను. రాష్ట్ర సంపదని దోచేస్తున్నారు. ఎవరు దోస్తున్నారు? రాష్ట్రానికి చెందిన సంపద ఇది. మరి అడ్డుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మీద. మా డిప్యూటీ సీఎం గారు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అంటా ఉంటారు. మనం కూడా గర్వంగా చెప్పుకుంటాం, మన నెల్లూరు ముద్దుబిడ్డ అని. ఆయన కూడా ఒప్పుకుంటా ఉంటాడు, నెల్లూరులోనే తిరిగాను, అది ఇది ఇది అన్నట్టు. సంతోషం. ప్రజల ధనం, ప్రజల ఖనిజ, ప్రజల సొమ్ము, ఆస్తి దోచుకోబడుతుంది. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించండి, దీని మీద యాక్షన్ తీసుకోండి. దాంట్లో భాగంగా ఫారెస్ట్ లో కూడా ఖనిజ సంపదను దోచేస్తున్నారు. ఫారెస్ట్ మినిస్టర్ గా ఉన్నారు మీరు. అన్నిటికన్నా ముఖ్యంగా కూటమిలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. ఈ అరాచకాన్ని, ఈ అన్యాయాన్ని, ఈ దోపిడీని ఆపండి, ప్రశ్నించండి. మీ దృష్టికి వస్తే పోయారు కదా కాకినాడకి, సీజ్ the ship. రండి సైదాపురంకి, చూడండి, మీ కళ్ళారా చూడండి, నిజాలు తెలుసుకోండి, ప్రజలు హర్షిస్తారు. అంటే మేము చూస్తా ఉన్నాం, సైదాపురంలో అసలు డిపార్ట్మెంట్ అనేది అసలు ఉందా? చెప్పినట్టు నంబర్ లేని వెహికల్స్ లో తిరుగుతారు, విజిలెన్స్ లాగా బిహేవ్ చేస్తారు.